నమస్తే, నేను మీ సతీష్. నాశనమైపోతావు జగన్పై మహిళలు ఫైర్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారని చెప్పి ఈ రోజున మహిళలు అంతలా ఫైర్ అవుతా ఉన్నారు, ఏ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పైన మండి పడతా ఉన్నారు అని చెప్పి ఒక్కసారి చర్చలోకి వెళ్తే, ముందుగా మనం చెప్పుకోవాల్సిన అంశం, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. అలాగే మనం మాట్లాడేది కానీ మనం చేసేటువంటి చర్యలు కానీ మంచివైతే దాన్ని ఎవరు కూడా విమర్శించరు. సహజంగా ఎవరైనా కూడా ఎవరినైనా ఎందుకు విమర్శించాలనుకుంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూస్తే అందరికీ ఒక భావన రావచ్చు, ఇదేమిటి ప్రతి నిత్యం ప్రతి వీడియోలో జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు, ఇదే పన, జగన్మోహన్ రెడ్డి పైన వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, జగన్మోహన్ రెడ్డి పైన వాళ్ళు సీరియస్ అయ్యారు, వీళ్ళు ఫైర్ అయ్యారు, ఎప్పుడు ఇదేనా, జగన్మోహన్ రెడ్డిని విమర్శించడమే మీకు పనా అనేటువంటి భావన కూడా కొంతమందికి కలగచ్చు. కానీ ఊరికే ఒక మనిషిని విమర్శించాలనో లేదంటే ఒక మనిషి పైన ఏవో ఆరోపణలు చేయాలనో విమర్శలు చేయాలనో ఎవరికి ఉంటుంది? ఇందాక చెప్పినట్లుగా నోరు మంచిదైతే, మన స్వభావం మంచిదైతే మనల్ని కూడా ఎవరు తప్పుపట్టరు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఎదురవుతా ఉన్నాయి అనేటువంటిది కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సహజంగా ఎవరైనా మంచి చేస్తే దాన్ని మంచి అని ఒప్పుకోవాలి, లేదు చెడు చేస్తే ఇది మీరు చెడు చేశారు అని చెప్పి ఎత్తి చూపించాలి. సరే, రాజకీయాల్లో ఉన్నాం కదా, అవతల వాళ్ళ మంచిని మెచ్చుకోలేము అని అనుకుంటే గనక ఓకే, వాళ్ళని విమర్శించడానికి ఏ పాయింట్ దొరుకుతుందా అని చెప్పి వెతుక్కోవాలి. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, విమర్శించడానికి అందులో ఏదైనా పాయింట్ ఉందా అని చెప్పి చూసి ఆ పాయింట్ని ఎత్తి చూపితే ఆ విమర్శకు కూడా ఎక్కడైనా విలువ ఉంటుంది. కానీ అవతల వాళ్ళు ఏది చేసినా కూడా ప్రతి దాన్ని విమర్శించటం, అసలు రాష్ట్రాన్ని, దేశాన్ని, మొత్తం ప్రపంచాన్ని మనమే ఉద్ధరించగలం, మనం తప్పితే మిగతా వాళ్ళంతా కూడా చెడ్డవాళ్ళు అనేటువంటి భావనతోటి నిత్యం అవతల వాళ్ళపైన విషం చిమ్ముతా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి పైన కూడా విమర్శలు కాక పూలు జల్లుతారా, పన్నీరు జల్లుతారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా అదే తీరులో వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకే ఈ రోజున ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని చూసినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు విన్నా కూడా చీదరించుకుంటా ఉన్నారు. చీదరించుకుంటా ఉన్నారు ఏమిటి, ఆల్రెడీ చీదరించుకున్నారు. అందుకే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనం చేశారు. మరి ఈ స్థాయి ఘోరమైనటువంటి అవమానాన్ని చూసిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డిలో ఏమైనా మార్పు వచ్చిందా అంటే ఎక్కడా మార్పు లేదు. ఇంకా అదే పాత పోకళ్లతోటి, అదే ఒంటెద్దు పోకళ్లతోటి ఇంకా జగన్మోహన్ రెడ్డి అవతల వాళ్ళని విమర్శించడమే పనిగా పెట్టుకుని దాని ద్వారానే మనం ఇంకా ఎదగగలం అనేటువంటి భావనలో ఉన్నారు. అందుకే ఈ రోజున మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి పైన మండిపడతా ఉన్నారు. మరి ఆ రకంగా మహిళల ఆగ్రహానికి గురి కావడానికి దారి తీసినటువంటి పరిణామం ఏమిటి అంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఒక్కసారి చూద్దాం. దానిపైన ఈ రోజున పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది చూస్తా ఉన్నాం కదా, ఎక్స్ ఖాతా జగన్మోహన్ రెడ్డి గారిది అఫీషియల్ ఎక్స్ ఖాతా. అందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్ ఏమిటంటే, ఎట్ the rate NCBN అంటే Nara Chandrababu Naidu at the rate N C B N గారు మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచారు. మొదటి లైన్లోనే జగన్మోహన్ రెడ్డి నిజంగా చెప్పు దెబ్బలు తినేటువంటి పరిస్థితులు ఆయనే తెచ్చుకుంటాడు. జగన్మోహన్ రెడ్డిని ఎవరో కూడా ఊరికే విమర్శించడానికి కారణాలు వెతుక్కోక్కర్లా. ఆయన పెట్టేటువంటి పోస్ట్లో ఒక్క లైన్ చూసినా, ఒక్క పదం చూస్తే చాలు జగన్మోహన్ రెడ్డిని చెడు కూడా ఆడేసుకోవచ్చు. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఏమిటి, నారా చంద్రబాబు నాయుడు గారు మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు పొడిచారు అని చెప్పి. ఈ మాట జగన్మోహన్ రెడ్డికి మాట్లాడేటువంటి అర్హత ఉందా అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు వాళ్లే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంట్లో సొంత చెల్లెళ్ళు ఇద్దరున్నారు, తోడబుట్టిన చెల్లెలు, చిన్నాన్న కూతురు షర్మిల గారు, సునీత గారు. వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇంట్లో ఉన్న సొంత చెల్లెళ్ళకే వెన్నుపోటు పొడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని అక్క చెల్లెమ్మలు అని పిలవడం అంటే నీతోటి అలా పిలిపించుకోవడం మా దౌర్భాగ్యం అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా ఈ రోజున మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ChandrababuNaidu గారు మోసం చేశారట, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని ఉద్ధరించారంట. ఏ రకంగా ఉద్ధరించారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు అధికారంలోకి వస్తూనే దశల వారీగా మద్యపాన నిషేధం చేసుకుంటూ పోతాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మద్యం అమ్మకాలే ఆదాయ వనరుగా మార్చుకుని తన సొంత ఖజానా నింపుకోవడానికి ఏ మద్యాన్నైతే నిషేధిస్తా అని చెప్పి మద్యపాన నిషేధం చేస్తా అనేటువంటి హామీతోటి ఆ నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పి హామీలు ఇచ్చి వచ్చాడో, అధికారంలోకి వచ్చాడో, అదే అక్క చెల్లెమ్మల మెళ్ళో ఉన్నటువంటి పుస్తెలు తెంచి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన సొంత ప్రైవేట్ సైన్యంతో మద్యం దుకాణాలు నిర్వహించి ఆ మద్యం దుకాణం గల్లా పెట్టిలో ఆ మహిళల పుస్తెలు తెంచి వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి మహిళలకు వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి కదా, మరి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడిచారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం అంటే హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ట్వీట్ పైన మండిపడతా ఉన్నారు. ఇంకా చూద్దాం, మహిళలకు ఫ్రీ బస్సు పేరిట హామీ ఇచ్చి ఆ చిన్న హామీని కూడా మీరు మహిళలకు చెప్పినట్టుగా అమలు చేయడం లేదు. ఎన్నికలకి ముందు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అంటూ అద్భుత సన్నివేశాలతో సినిమాలు సీరియళ్లను మించి వీడియో ప్రకటనలతో మహిళలందరినీ నమ్మించారు. అధికారంలోకి వస్తే జూన్ నుంచే హామీలు అమలు చేస్తామని ఇంటింటా బాండ్లు పంచి పద్నాలుగు నెలల పాటు ఆ ఊసే ఎత్తలేదు. తీరా ఇప్పుడు అతి చిన్న హామీ అయిన ఉచిత బస్సు ప్రయాణం కూడా అన్ని బస్సుల్లో కాదు కొన్ని బస్సుల్లోనే ఉచితం అంటున్నారు. ఆ కొన్ని బస్సుల్లో కూడా సవా లక్ష ఆంక్షలు పెట్టారు. రాష్ట్రం అంతా కాదు కొన్ని చోట్లకే అంటున్నారు అని చెప్పేసి అని చేసుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఈ మాటలు మాట్లాడడం కనీసం మీ విజ్ఞతకే వదిలేస్తాం, కనీసం సిగ్గనిపించట్లేదా మీకు? గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల కూపంలోకి, అప్పుల ఊబిలోకి నెట్టేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలు భరించలేకే కదా ఈ రోజున ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకి పతనం చేసింది. జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పుడు ఎలా ఉంది రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? అధికారంలోకి రాగానే ఎన్నికల హామీలు అమలు చేయట్లేదు, జూన్ నుంచే అమలు చేస్తామని చెప్పారు అని చెప్పేసి వాటిని ఇప్పటికి కూడా అమలు చేయలేదు పద్నాలుగు నెలలు అయినా కూడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంటే నిజంగా కడుపుకు అన్నమే తింటున్నారా అని చెప్పి ఈ రోజున రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు. ఎందుకంటే జూన్ పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా ChandrababuNaidu గారు బాధ్యతలు తీసుకుంటే పద్దెనిమిదో రోజునే పెన్షన్లు మహిళలకే కాదు, వృద్ధాప్య పెన్షను, ఒంటరి పెన్షను, దివ్యాంగులకు పెన్షను, అందరికీ ఏదైతే హామీలు ఇచ్చారో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడానికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు చేయడానికి వెయ్యి రూపాయలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్ల కాలం పట్టింది. కానీ ఇచ్చిన హామీ ప్రకారంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిదో రోజు నుంచే పెంచిన పెన్షన్లు నా మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి అంతకు ముందు మూడు నెలలు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేల రూపాయలని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా లబ్ధిదారుల ఇళ్లకే వెళ్ళి అందజేస్తూ ఉన్నారు. పెన్షన్లు పెంచినట్టు కాదా? సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు కాదా? దీపం పథకం కింద మహిళలకి మూడు ఉచిత సిలిండర్లు ఈ రోజున కేంద్రం నుంచి ఇంకా నిధులు రాకపోయినా కూడా ప్రభుత్వమే అవి చెల్లించేసి తర్వాత వాటిని రియంబర్స్ చేసుకుందాం అని చెప్పి ఇచ్చేశారు. మీకు తెలియకపోతే మీరు అర్హులు కాదులేండి, ఎందుకంటే దేశంలోనే రిచెస్ట్ సీఎం అని చెప్పి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మీద కథనాలే వచ్చినాయి కదా. లబ్ధిదారులైనటువంటి మహిళలను అడగండి, మీ పార్టీ నాయకుల్ని పంపించండి. ఎందుకంటే మీరు యలహంక ప్యాలెస్ వీడి ఇక్కడికి రారు. ఇక్కడికి వచ్చిన తాడేపల్లి ప్యాలెస్లో ఆ ఇనప కంచెలు ముప్పై అడుగులు నలభై అడుగులు ఎత్తున్నటువంటి ఆ కంచెలు పెట్టుకుని అవి దాటి బయటకి రారు. కాబట్టి మీ పార్టీ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించి ఆ లబ్ధిదారులను కనుక్కోమనండి, సంక్షేమ పథకాలు దీపం పథకం అందుతుందా లేదా అని చెప్పి. TallikiVandanam. జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతీరెడ్డి ఇద్దరూ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం హామీ ఇచ్చారు? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా పదిహేను వేల రూపాయల లెక్కన ఇస్తామని చెప్పి ఎన్నికల ప్ర ప్రచారంలో హామీలు ఇచ్చారు కదా. కానీ అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? మొదటి సంవత్సరం ఇవ్వాల, రెండో సంవత్సరం ఏమో కరోనా వచ్చింది, మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం ఇచ్చారు, మళ్ళీ ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, మళ్ళీ ఎగ్గొట్టేశాడు. గట్టిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది రెండు సార్లు మూడు సార్లు అంతే. ఐదేళ్ళు అధికారంలో ఉంటే మూడు సార్లు ఇచ్చాడు, మరి మిగతా రెండు సార్లు ఎన్నికల హామీలు ఎగ్గొట్టింది జగన్మోహన్ రెడ్డి. పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమలు చేస్తాము అని చెప్పి దాన్ని ఇంటికి ఒక్కళ్ళకి మాత్రమే పరిమితం చేసి దాంట్లో కూడా రెండు వేలు కోత పెట్టి పదమూడు వేలు మాత్రమే ఇచ్చారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధిదారులైనటువంటి ఆ ప్రజల్ని, ఆ తల్లుల్ని అడగండి, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఇంట్లో ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు, ముగ్గురు బిడ్డలుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు, నలుగురికి కూడా పడతా ఉన్నాయి డబ్బులు. ఏడుగురు పిల్లలుంటే కూడా వాళ్ళకి కూడా ఇస్తా ఉన్నారు. పదమూడు వేల రూపాయలు ఒక్కొక్క బిడ్డకి ఇస్తూ రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్. నాడు నేడు అని చెప్పి నాటకాలు ఆడారు కదా. ఈ రోజున స్కూళ్ళు అభివృద్ధి చెందుతా ఉన్నాయి, పిల్లలకి నాణ్యమైనటువంటి విద్య ఈ రోజు అందుతోంది. మీకులాగా ఏదైతే గనక బేండిపూడి స్కూ స్కూలు వాళ్ళని పిలిచి ట్రైనింగ్ ఇచ్చి ఇంగ్లీష్లో మాట్లాడించుకుని ఆ వీడియోలు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకోవడం అలా కాదు. ఈ రోజున పిల్లలకి బంగారు భవిష్యత్తుకి బాటలు పడతా ఉన్నాయి లోకేష్ గారి సారథ్యంలో. చూడండి, ఈ రకంగా మళ్ళీ ఉచిత బస్సు ఉచిత బస్సు పథకంపై ఈయన మాట్లాడాడు. ఈయన ఇచ్చినటువంటి హామీలు ఏమైనా నెరవేర్చాడా? జగన్మోహన్ రెడ్డి నెరవేర్చలేదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉంటే ఏ పథకాలు అమలు కావట్లేదు అని చెప్పేసి అని వాటిపైన చెప్పడం, అందులోనూ అతి చిన్నదైనటువంటి ఉచిత బస్సు పథకం మరి మీరెందుకు పెట్టలేదు? మీరు పెట్టలేకపోయారు, మీకు చేత కాదు, మీరు చెయ్యలేరు, ఇచ్చిన హామీల్ని కూడా తుంగలో తొక్కి ప్రజల్ని మోసం చేశారు అని చెప్పి ప్రజలు నమ్మారు కాబట్టి పదకొండు స్థానాలకి పతనం చేశారు. ఇక్కడ ఇంకా చూద్దాం. ఆర్టీసీ బస్సులో పదహారు కేటగిరీ బస్సులు ఉంటే అందులో కేవలం ఐదు రకాల బస్సుల్లోనే మొత్తం మొత్తంగా పదకొండు వేల రెండు వందల యాభై ఆరు బస్సులు ఉంటే అందులో కేవలం ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణాన్ని పరిమితం చేశారు. ఈ బస్సుల్లో కూడా ఆంక్షలు పెట్టారు. పదిహేను వందల అరవై ఎక్స్ప్రెస్ బస్సులు ఉంటే అందులో తొమ్మిది వందల యాభై నాన్ స్టాప్ బస్సులకు ఈ పథకం వర్తించదంటూ ఏకంగా బోర్డులు పెడుతున్నారు. ఇది అక్క చెల్లెమ్మలకు చేసిన మోసం కాదా, దగా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా మీకు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఉచిత బస్సు పథకం అనేటువంటిది పెట్టింది సరదాగా సినిమాలకి, షికార్లకి, ఊరికే మీరు తిరుగుతూ ఉంటారే యలహంక ప్యాలెస్ నుంచి తాడేపల్లికి, తాడేపల్లి నుంచి యలహంక ప్యాలెస్కి బలాదూరు తిరుగుతూ ఉంటారు కదా, మీకులాగా బలాదూర్లు తిరిగే వాళ్ళ కోసం కాదండి ఉచిత బస్సు పథకం పెట్టింది. ఉచిత బస్సు పథకం అనేటువంటిది మహిళలకి ఒక తోడ్పాటునివ్వాలి, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడంలో ప్రభుత్వం కొంత భాగస్వామ్యం అవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఏదైతే గనక గ్రామీణ ప్రాంతాల్లో ఉండి ఏ కూలీనాలీ చేసుకునేటువంటి వాళ్ళు, లేదంటే ఏ కూరగాయలు పక్క గ్రామాలకి పల్లెలకి తీసుకెళ్ళి అమ్ముకునేటువంటి వాళ్ళు, లేదంటే గనక అక్కడి నుంచి కూలి పనులు చేసుకోవడానికి ఇంకో చోటకి వెళ్ళి పని చేసుకునేవాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం అదే సిటీల్లోనో పట్టణాల్లో అయితే గనక కాలేజీలకు వెళ్ళేటువంటి ఆడపిల్లలు, ఉద్యోగం చేసుకోవడానికి వెళ్ళేటువంటి మహిళలు, ఇలాంటి వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా వాళ్ళకు వచ్చేటువంటి జీతాలు, వాళ్ళు సంపాదించుకునేటువంటి నెలసరి ఆదాయం, అందులో పదో వంతో పదిహేనో వంతో బస్ పాసుల పేరిట, బస్ ఛార్జీల పేరిట, ఆటో ఛార్జీల పేరిట వీటి రూపేణా అటు వెళ్ళిపోతే వాళ్ళకి కూడా కొంత భారంగా ఉంటుంది. కాబట్టి ఆ వెసులుబాటు ఇస్తే వాళ్ళ జీవన ప్రమాణాలు మహిళలు వాళ్లే పెంచుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఏదైతే గనక పల్లెల నుంచి పట్టణంలో కూలి పనులు చేసుకోవడానికి భవన నిర్మాణ కార్మికులు లేదా కూలీ నాలీ చేసుకునేటువంటి వాళ్ళు, ఇతర ఇతర పనులు చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళకి మహా అంటే రోజుకి మూడు వందల రూపాయలు కూలీ వస్తుంది. ఛార్జీలే యాభై రూపాయలు అరవై రూపాయలు అయిపోతే రెండు వందలు రెండు వందల ఇరవై రూపాయలు మిగిలితే ఎలాగ పిల్లల్ని పోషించుకోవాలన్నా కుటుంబాలు నడుపుకోవాలన్నా వాళ్ళకి ఎలా అవుతుంది? భారం అవుతుంది కదా. అరవై రూపాయలు వాళ్ళకి మిగిలితే నెల అయ్యేటప్పటికి అదొక రెండు వేల రూపాయలు అవుతుంది. ఆ రెండు వేల రూపాయలతోటి వాళ్ళ పిల్లల చదువులకో ఇంకో దానికో వాళ్ళు చక్కగా అది ఉపయోగించుకుంటారు. వాళ్ళ జీవన ప్రమాణాలు వాళ్లే మెలు మెరుగుపరుచుకోవడానికి ఇదొక అవకాశం అవుతుంది. ఈ ఆలోచనతోటి ప్రభుత్వం ఈ రోజున ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. కాలేజీలకు వెళ్ళేటువంటి ఆడపిల్లలు వాళ్ళకి బస్ ఛార్జీలు, బస్ పాసులు తీసుకోవాలి. ఆ బస్ పాస్ టైం అయిపోయింది అంటే గనక మళ్ళీ రెన్యువల్ చేయించుకోవడానికి ఓ పూటంతా వేస్ట్ చేసుకోవాలి. ఆ కౌంటర్ ఉంటుందో ఉండదో, ఇలాంటి టెన్షన్లు, ఈ ఆందోళనలన్నీ వద్దు. ఏముంది, పోతే పోయింది. పిల్లలు ఫ్రీగా బస్సు ఎక్కారు, కాలేజ్ దగ్గర దిగారు, వెళ్ళారు, చదువుకున్నారు, మళ్ళీ బస్సు ఎక్కారు, వచ్చారు, సరిపోతుంది. ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఇవాళ ఇంట్లో మగవాళ్లతో పాటు ఆడవాళ్ళు కూడా పనిచేస్తేనే ఆ కుటుంబాలు పోషించుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇంట్లో భార్యాభర్త ఇద్దరు పనిచేసుకునేటువంటి కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని బాగా చదివించుకోవాలి, వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చదివించాలి అనేటువంటి ఆలోచనలతోటి రూపాయి రూపాయి కూడబెట్టాలనుకుంటారు. అలాంటి ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డకి ఆఫీసులకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇబ్బందులు కాకుండా మళ్ళీ బస్ ఛార్జీల పేరుతోటి ఈ రెండు వేలు, రెండు వేల ఐదు వందల రూపాయలు, మూడు వేల రూపాయల ఛార్జీల పేరుతోటి పోయేవి అవి భారంగా మారకుండా అవి మిగిలితే పిల్లల కోసం కూడబెట్టే దాంట్లోనో వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచుకోవడానికో చక్కగా ఉపయోగపడతాయని చెప్పి, అంతేగాని భారతిరెడ్డి గారు మీరు కలిపి లండన్కి వెళ్ళాలి అంటే, లేదంటే కనుక మీరు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళారు కదా దావోస్కి, దావోస్కి వెళ్ళడానికి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తొంభై లక్షల రూపాయల ప్రజాధనంతో వెళ్తూ వెళ్తూ మధ్యలో సరదాగా లండన్లో మీ ఆవిడ్ని దింపి మళ్ళీ అటు నుంచి అటు మీరు దావోస్ వెళ్ళారు కదా. అలాగ బలాదూర్లు తిరగడానికి, ఇష్టం వచ్చినట్లు ఊర్ల మీద పడి తిరగడానికి కాదు. మీ ఆర్కే రోజా గారు టూరిజం శాఖ మంత్రిగా ఉంటూ రాష్ట్ర పర్యటనలు చేశారు కదా, టూరిస్టు లాగా, ఆవిడలాగా బలాదూర్లు తిరగడానికి కాదు. ఈ పథకం పెట్టింది ఏసీ బస్సుల్లోనో ఇంద్ర, గరుడ, amaravati, వోల్వో బస్సులు ఇలాంటివి సామాన్య మహిళలు ఎవరూ కోరుకోట్లా. వాళ్ళకి ఏం అవసరం, నిత్యం వాళ్ళు ఎలాంటి వాటిలో ప్రయాణం చేస్తారు, అవి చూసి ఈ రోజున దాదాపు డెబ్బై ఐదు శాతం బస్సులు రాష్ట్రంలో మీరు చెప్పిన పదకొండు వేల సంఖ్య ఇంకా ఎక్కువే ఉన్నాయో కానీ డెబ్బై ఐదు శాతం బస్సులు ఈ మహిళలందరికీ ఉపయోగపడే విధంగా అందుబాటులోకి తెచ్చారు. అంతేకాకుండా రాబోయే సంవత్సర కాలంలో ఎనిమిది వందల నలభై కొత్త బస్సులు, ఆ తర్వాత ఇంకొక సంవత్సరంలో ఇంకొక పద్దెనిమిది వందల బస్సులు, ఇలాగ మొత్తం మూడేళ్ళు ఐదేళ్లు తిరిగేటప్పటికి మూడు వేల ఐదు వందల బస్సులు కేవలం ఈ ఉచిత బస్సు పథకం కింద మహిళల కోసం సపరేట్గా కేటాయించడానికి కొత్త బస్సులు కూడా కొనుగోలు చేస్తూ ఉంది ప్రభుత్వం. దానికి సంబంధించి పూర్తిగా అన్ని మార్గదర్శకాలు చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఆంక్షలు అన్నారు. ఆంక్షల పేరుతోటి ప్రజల్ని మభ్యపెడుతుంది, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది కావాలని మీరు డైవర్షన్ పాలిటిక్స్ కోసం. కానీ ఆంక్షలు ఎక్కడా లేవు. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు కదా, మహిళలు ఎవరూ సంతోషంగా లేరు, మహిళలందరినీ కూడా వెన్నుపోటు పొడిచారు ChandrababuNaidu గారు అని చెప్పి. కానీ మహిళల మాటల్లోనే విందాం వాళ్ళు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఫ్రీ బస్ పథకం మీద.
విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి గారు ఎక్కడి నుండి వచ్చారమ్మా విజయవాడకి?
పుల్లెడుకుని అంబాజీపేట మండలం పుల్లెడు.
అంబాజీపేట నుండి వచ్చారు. ఎంతమంది వచ్చారమ్మా మీరు?
పదకొండు మంది వచ్చామండి.
పదకొండు మంది వచ్చారు. మరి టికెట్ ఎంత డబ్బులు తీసుకున్నారా మీ దగ్గర?
తీసుకోలేదండి.
నార్మల్గా ఎంత అయ్యేది పదకొండు మంది వచ్చేస్తే అంబాజీపేట నుండి విజయవాడకి వచ్చేసరికి?
మనిషికి వచ్చి రెండు వందల ఎనభై.
మనిషి రెండు వందల ఎనభై. ఓ చాలా ఎక్కువ రేటే. సో ఇప్పుడు ఫ్రీగా వచ్చేసారు ఉదయాన్నే.
పోదాం
ఎందుకు వచ్చారు విజయవాడ అసలు?
దుర్గమ్మ గుడికి వచ్చామండి.
దర్శనానికి వచ్చారు అమ్మవారి గుడికి. అయిపోయిందా అయిపోయిందా మంచిగా దర్శనం?
అయిపోయింది. అయిపోయింది.
మళ్ళీ ఇప్పుడు రిటర్న్ వెళ్ళిపోతున్నారా అంబాజీపేట? మరి రిటర్న్ కూడా ఫ్రీ మీకు. ఎలా ఉంది ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఏమనిపిస్తుంది అసలు?
బాగుంది. కొంచెం మాకు ఛార్జీలు ఏ కలిసి వచ్చినాయి కదా.
కలిసి వస్తున్నాయా? అమ్మవారికి ఫస్ట్ ఫ్రీ బస్సే మీరు అమ్మవారి గుడికి ఎక్కారు.
అవునండి, నిజంగానే. ఈసారి తిరుపతి వెళ్తాం.
ఈసారి నెక్స్ట్ తిరుపతి వెళ్తారా? మొత్తం దేవుడి గుళ్ళు అన్నింటికి దర్శనానికి వెళ్తారు. ఎలా ఉంది ఓవరాల్ గా చంద్రబాబు ఈ పథకం పెట్టడం వల్ల మహిళలందరికీ ఉపయోగకరమైన?
అవునండి, బాగుందండి.
బాగుందమ్మా పథకం?
ఆ.
బాగానే ఉందండి.
బాగానే ఉంది.
ఆయన పెట్టడం వల్ల అందరికీ ఉపకారమే కదా, లేడీస్కి అందరికీ బాగానే ఉంది.
ఎలా ఉంది ఓవరాల్ గా చంద్రబాబు పెట్టిన పథకాలన్నీ వస్తున్నాయండి అందరికి గ్రామాల్లో?
వస్తున్నాయి.
మీది అసలే కోనసీమ కదా అమలాపురం, అన్ని పథకాలు వస్తున్నాయా?
తల్లి వందనం. అవును, బాగానే.
రోడ్లు అన్ని?
ఇక్కడ చూస్తూ ఉన్నాం కదా, వాళ్ళు అంబాజీపేట మండలం నుంచి విజయవాడ వచ్చారు. సామాన్య మహిళలు. వీళ్ళేమి రోజా గారిలాగా నెక్లెస్లు దిగేసుకుని లేదంటే కనుక గొప్ప గొప్పగా మేకప్లు చేసుకుని రాలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో పెయిడ్ ఆర్టిస్టులు కనిపిస్తారే, అలాంటి వాళ్ళు కాదు కదా. బస్టాండ్లో నిలబడ్డ సామాన్య మహిళల్ని ఎవరో విలేకరు వెళ్ళి అడిగాడు, ఏమ్మా ఫ్రీ బస్ ఎలా ఉంది, ఎక్కడి నుంచి వచ్చారు అని. మేము అంబాజీపేట నుంచి వచ్చామన్నారు. ఎంతమంది వచ్చారు? పదకొండు మంది. ఒక్కొక్కళ్ళకి ఎంత పడుతుంది అంటే రాను రెండు వందల ఎనభై, పోను రెండు వందల ఎనభై, అంటే ఐదు వందల అరవై రూపాయలు. ఛార్జీలే ఐదు వందల అరవై రూపాయలు పదకొండు మందికి. పది మందికి వేసుకుంటేనే ఐదు వేల ఆరు వందలు, అంటే ఆరు వేల చిల్లర. మహిళలకి కనకదుర్గమ్మ వారిని దర్శించుకోవడానికి అని చెప్పి అంబాజీపేట నుంచి విజయవాడ వచ్చారు. ఆరు వేల రూపాయలు వాళ్ళకి మిగిలింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాటల్లో కానీ, ఆయన ట్వీట్లలో కానీ, ఆయన కళ్ళల్లో కానీ ఏం కనిపిస్తుంది? విషం కనిపిస్తూ ఉంది. అవతల వాళ్ళ మీద విషం చిమ్మడమే కనిపిస్తూ ఉంది. ఇది సామాన్య సగటు మహిళల్లో, సామాన్య మహిళల్లో ఉన్నటువంటి అభిప్రాయం. దీన్ని కూడా వక్రీకరించి పథకాలు అమలు చేయట్లేదు, ChandrababuNaidu గారు వెన్నుపోటు పొడిచారు. మహిళలకే కాదు, రాష్ట్ర ప్రజలకి, నీ ఇంట్లో ఉన్న సొంత చెల్లెళ్ళకి కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తివి నువ్వు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ChandrababuNaidu గారిని గురించి, ఈ రోజున ఆయన అమలు చేసేటువంటి సంక్షేమ పథకాల గురించి విమర్శించేటువంటి స్థాయి నీకు లేదు. నిజంగా ChandrababuNaidu గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను విమర్శించేటట్లయితే కనుక నువ్వు ఖచ్చితంగా నాశనం అయిపోతావు అని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ తర్వాత ఆయన పైన మండిపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.